పాలకొమ్మ చెట్టు యొక్క డిస్కషన్ జరుగుతుంది అధ్యక్ష.
అలా కాదండి కమిషనర్ గారు,
అలాగే ఉండండి. ఇప్పుడు ఒక ప్రైవేట్ ల్యాండ్ మున్సిపాలిటీనే మున్సిపాలిటీనే అసెస్మెంట్ ఇచ్చింది కాదు అధ్యక్ష.
ఒక్కరు
నేను అలా కాదు, నా మాట కాదు, నేను మాట్లాడుతున్నా. పాలకొమ్మ చెట్టు కాదు, మున్సిపాలిటీ అసెస్మెంట్ ఇచ్చింది. మున్సిపాలిటీ అసెస్మెంట్ ఇచ్చింది. అది ఎలా ఇచ్చారు? ఆ రోజు ఇప్పుడు మీరు మీరేం చెప్పారు?
ఒక్క నిమిషం అండి, మున్సిపాలిటీ అసెస్మెంట్ గురించి మీరే మాట్లాడారు.
కరెక్టే. మీరు టెక్నికల్ గా చూసుకోండి, టెక్నికల్ గా చూసుకొని మాట్లాడండి.
మున్సిపాలిటీ అసెస్మెంట్ గురించి మీరే మాట్లాడారు.
టెక్నికల్ గా చూడాలా, మనము టెక్నికల్ గా చూడాలా.
కాదండి,
ఒక పని చేయండి, ఈ రోజు అప్రూవల్స్ అంటున్నారు కదా, ఈ రోజు అజెండా పాస్ చేయండి.
ఒక్క నిమిషం అండి, మీరు మున్సిపాలిటీ
నంద్యాల పట్టణంలో మనకు అప్రూవల్స్ లేని దాన్ని పడగొట్టడానికి ఈ రోజు చేయండి. ఇక్కడ ఉన్న కౌన్సిల్ లో ఉన్న సభ్యులలో ఫిఫ్టీ పర్సెంట్ ఊరికి నేను చూపిస్తా.
ఒక్క నిమిషం అండి, ఏదైతే పన్ను చూపిస్తున్నారో
నేను చెప్పే అది కాదు అధ్యక్ష, అప్రూవల్స్ లేకుండా ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినారు ఎలా అప్రూవల్స్ ఇచ్చారని. అప్రూవల్స్ లేకుండా ప్యాలెస్ బంగ్లాలు కట్టారు. నేను నా పార్టీలో ఐదు అంతస్తుల మేడ కట్టారని చెప్పాను. ఇక్కడ ఏం యాక్షన్ తీసుకున్నారు? వసూలు కరాటే అని చెప్పి ఐదు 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 నెలలు కొట్టుకున్నారు.
నిమిషం అండి, మీరు టాపిక్ ని డైవర్ట్ చేస్తున్నారు.
ఈ రోజు ఊరికే వ్యక్తిగతంగా రాజకీయంగా చేయడంలో తప్పు అధ్యక్ష.
అది మున్సిపాలిటీ స్థాయి పని వాళ్ళు కొట్లాడుతున్నది, అక్కడ మున్సిపాలిటీ స్థాయి పని కొట్లాడుతున్నారు,
రాజకీయంగా కక్ష సాధింపు చర్య తప్పు అధ్యక్ష. మన దగ్గర పన్నులు కట్టించుకున్నారు. ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి పన్నులు కట్టించుకున్నారు. తప్పు అధ్యక్ష. ఓకే, సరే, మీరు అంటున్నారు కదా, ఆడ టెక్నికల్ గా ఉంటే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ?
యాది
అది టెక్నికల్ గా వాళ్ళు కట్టే వాళ్ళదే కరెక్ట్ అయితే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ?
వెరిఫై చేయండి.
ఊరికే మనం కక్ష సాధింపు చర్య ఈరోజు అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కేవలం కేవలం తెలుగుదేశం నాయకుడు అని చెప్పి ఈరోజు ఈ కాంట్రవర్సీ చేస్తున్నారు.
సార్ వెరిఫై చేయండి
కాదు కాదు అధ్యక్ష, తెలుగుదేశం నాయకుడు అని చెప్పి మీరు రాజకీయ కక్ష సాధింపు చర్య చేస్తున్నారు.
న్యాయం కావాలి, న్యాయం కావాలి,
ఒక కమిటీ వెళ్ళండి, కమిటీ వేసి మళ్ళా అప్రూవల్స్ లేకుండా కట్టే వాటి గురించి మీరు ఏం జవాబు చెప్తారు?
న్యాయం కావాలా?
న్యాయమే. రెండు వేల పదిహేను చేంజ్ చేస్తున్నారు మీరు, రెండు వేల పదిహేను చేంజ్ చేస్తున్నారు మీరు.
రెండు వేల నిలబడ్డాం, రెండు నిలబడ్డాం,
ఎలక్షన్ మీరు మున్సిపాలిటీలో అప్రూవల్స్ ఉన్నాయి. బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు మీ ప్రభుత్వంలోనే వాళ్ళు పన్ను కట్టారు,
రెండు వేల పదిహేను నిలబడ్డాం. మీరు చూ రెండు
పన్ను కట్టారు.
దయచేసి గౌరవ సభ్యులు
రోడ్డు వైడనింగ్ రోడ్డు వైడనింగ్ లో ఒక ఒక వైడనింగ్ లో కాంపెన్సేషన్ ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా ఇస్తారు అధ్యక్ష? సదరు ఆమె పద్మ అధికారి క్లారిటీ చెప్పలేకపోతున్నారని సదరు పద్మావతమ్మ మధ్య స్థలం అని చెప్పి ఆర్టీఓ గారు డిక్లరేషన్ చేసి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చారు.
మీరు ఒకటి మీరు ఒకటి కాదండి, అవును, ఎంత
ఇచ్చారు, మిగిలింది ఎంత అని అడుగుతున్నారు.
ఆ మాట క్లారిటీ చూసుకోండి, ఎందుకంటే ఆ మాట చూసుకోండి.
అది క్లారిటీ ఒక్క నిమిషం అండి.
మన మున్సిపాలిటీలో అర్ధ సెంటు వెనక్కి జరగాలంటే వెనక్కి జరిగి కట్టినాడు అతను. ఈ రోజు కేవలం అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కక్ష సాధింపుగా మీరు మీరు రైట్ చేస్తున్నారు తప్ప
రాజకీయం తేవద్దు, రాజకీయం తేవద్దు,
రాజకీయం లేకుండా ఒక వ్యక్తితో రాజకీయం లేకుండా ఒక వ్యక్తి మీద కాంప్లైంట్
మున్సిపాలిటీ
రాజకీయం అంటే రాజకీయం అవసరం
పెట్టిస్తారా?
అంటే మున్సిపాలిటీ
లేదు.
ఇది ఎక్కడ కాంప్లైంట్? ఇది ఎక్కడ కాంప్లైంట్?
రాజకీయం
మున్సిపాలిటీ
రాజకీయం కాదు.
అదిగా అధ్యక్ష,
రూల్స్ పగలగొట్టారండి. ఫోటోస్ ఉన్నాయి చూడండి, కట్టారు.
అలాగే అధ్యక్ష, ఒక వ్యక్తి వచ్చి ఈ విధమైన రిప్రజెంటేషన్ కౌన్సిల్కి ఎప్పుడు ఇవ్వలేదు.
పర్మిషన్ దేనికి ఇచ్చారు? కొంచెం క్లారిటీ అధ్యక్ష.
ఈ విధంగా ఎందుకు అలా చేశారు?
పర్మిషన్ దేనికి ఇచ్చారు సార్ దానికి?
ఏసీపీ.
పర్మిషన్ పర్మిషన్ ఏం కట్టుకోవడానికి ఇచ్చారు ఆడ?
అక్కడ రెసిడెన్షియల్ బిల్డింగ్ కట్టుకోవడానికి ఇచ్చారు.
మళ్ళీ ఏం కడుతున్నారు సార్ ఇప్పుడు?
అది అక్కడ యాక్చువల్గా మిక్స్డ్ జోన్ ప్రకారం అది పర్మిటెడ్. కాకపోతే పాత మాస్టర్ ప్లాన్ లో రెసిడెన్షియల్ జోన్ ఉంది. ఆ ఆ వచ్చిన ఫైల్ మళ్ళీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారండి.
అంటే.
ఇప్పుడు.
ఇప్పుడు కడుతుంది ఏం సార్ అది? ఆడ?